ఒక మాజీ ముఖ్యమంత్రిని అడ్డం పెట్టుకొని నలభై రెండు వేల కోట్లు సంపాదించాడనేటువంటి ఆరోపణ ఉంది కాబట్టి, ప్రజల సంపద దోచుకున్నారన్న ఆరోపణ ఉంది కాబట్టి ఈ అంశం మీద డిబేట్ చేయాల్సిన అవసరం ఉండిద్ది.
అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు వరకు ఇద్దరికి అందరికీ ఒక ఛాలెంజ్ చేస్తున్నా. నలభై మూడు వేల కోట్లను మీరు అంటున్నారు కదా, దాంట్లో పది పైసలు భాగం మీరు ఇస్తారేమో చెప్పండి. నా ఆస్తులు ఆడ కావాలంటే సంతకాలు పెడతారు. రెడీనా? ఏం మాట్లాడతారు?
నమ్మించండి అయ్యా. మన టీవీ ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఉన్నాయి కదా, లక్ష కోట్లని లక్ష సార్లు చెప్పించండి, అదే నిజం అయిపోతుంది. ఒక అబద్ధాన్ని నిజం చెయ్యాలంటే అది మీడియాకి మాత్రమే సాధ్యం.
ఈ జగన్ ఆస్తుల కేసులో ప్రధానమైన అంశం ఏంటంటే లక్ష కోట్ల రూపాయలని రాజకీయ విమర్శ ఉంది. మీరు పెట్టినటువంటి ఛార్జ్షీట్లు పెట్టినటువంటి వ్యక్తిగా టోటల్గా ఎంత లావాదేవీలు జరిగినాయి, ఎంత ఫ్రాడ్ జరిగింది అనేది మీ ఐడెంటిఫికేషన్. లక్ష కోట్లు అనేది నిజమా కాదా?
ఇదంతా వీళ్ళు ఏదో రాజకీయ ప్రచారానికి కానీ దీనికి వాడుకో
నేను అనేది అసలు సుమారు ఓ పదివేల కోట్ల, పదిహేను వేల కోట్ల, నలభై మూడు వేల కోట్ల, లక్ష కోట్ల,
అది ఎగ్జాక్ట్గా I think I think ఒక పదిహేను వందల కోట్లు అప్రాక్సిమేట్గా, ఇంకా నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ అండి, అరౌండ్ ఏదైతే ఎవిడెన్స్ ఏదైతే వచ్చిందో మన పేపర్ అది మాత్రమే సబ్మిట్ చేశాం అంతే అనుకుంటాను, రఫ్లీ అరౌండ్.
రైట్. అదే అదే దాని ప్రకారం పదిహేను వందల కోట్లు చిల్లర, రైట్.
యా,
అది లక్ష కోట్లు అనేది అయితే కాదు ప్రచారం.
అది ఎవరో పొలిటికల్ దీనికి వాళ్ళు వాడుకుంటుంటే అది మేమే.